Hi, welcome to my channel. నేను రమ్య, ప్రొఫెషనల్ makeupartist. నేను ఈ ఛానల్లో ప్రొఫెషనల్ మేకప్ గురించి, హెయిర్ స్టైల్స్, శారీ డ్రేపింగ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ కోర్స్ అనేది మహిళలకి ఎక్కువగా యూజ్ అవుతుంది. హౌస్ వైఫ్స్ కూడా ఇంట్లో చాలామంది వర్క్ చేయట్లే అని ఫీల్ అవుతూ ఉంటారుగా, సెల్ఫ్గా మనీ ఎర్న్ చేయట్లేదు అని ఒకరిపైన డిపెండ్ అయి ఉంటున్నాము అని బాధపడుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఇది కోర్స్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఈ కోర్సులో sari draping, hair styles and makeup గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవి నేర్చుకొని మంచిగా ఇంట్లో నుంచి మనీ ఎర్న్ చేసుకోవచ్చు. ఈ కోర్స్ అనేది ఏజ్తో, స్టడీతో ఏం సంబంధం లేకుండా ఎవరైనా నేర్చుకోవచ్చు. దానికోసం భయపడని అవసరం లేదు. ఈ hair style, sari draping techniques గురించి మరిన్ని వీడియోస్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. దానికోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేస్తున్నప్పుడు మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నా. Thank you.